అట్లే అన్న నువ్వు కొంచెం జరిగిన వాళ్ళు రావాలి అటువైపు బిల్లు అనే అనయ్య అటువైపు బిల్లు అన్నయ్య ಜರಮಣ್ಣ ನಮ್ ಹಂತೆ ಕಮಿಕ್ ಕರೆ ಮಾಡ್ತಾರಾ ಜರಮಣ್ಣ ನಿಂತು ಅಷ್ಟಕ್ಕೆ ಇಷ್ಟೆ ಕೊಣಾ ಆ ಮರ ಒಂದು ಇರ ಆ ರಾಮಣ್ಣ ಸೌರನ್ ನಿಜನೇ ಎಲ್ಲಿದಾ ಆ ಫೂಟ್ ಅಲ್ಲಿ ಇತ್ತಾ ಅಣ್ಣಾ ಕರಿಯಾಟಲ್ವಾ ಅಮ್ಮ ರಾಮಚಂದ್ರು ಅಣ್ಣಾ ನಿಂಗೆ ರಾಮಿಜು ಹಾ ಅದು ಒಂದ್ಸಾರಿ ನೀ ತಕ್ಕೊಂಡೆ ಅಂತಾ ನಾನು ಬೆಟ್ಟಿ ಆಡಬೇಕಾ

Gracias. ఏర్పాటు చేయడం జరిగింది ఆ వార్డు ఇన్ఛార్జ్ ఎర్రాసీను అక్కడ ఉన్న వార్డు కమిటీ సభ్యులు అందరూ కూడా మరి ఇక్కడ ఏర్పాటు చేయడం ఏదైతే ఈ వార్డు ఇన్ఛార్జీలు ఎన్డీఏ కుటుంబ సభ్యులందరూ కూడా పట్టణాన్ని కానీ నియోజకవర్గంలో కానీ మరి ఎమ్మెల్యే బొల్చెట్టు శ్రీనివాస్ గారు ఆదేశాలు మేము అందరూ కూడా మేము ముందుంటాం ఎవరికైనా తెలియపోతే మా అందరికీ తెలియజేయండి కంపల్సరీగా మిమ్మల్ని ఆదుకోవడానికి మేము ఎప్పుడూ కూడా ముందుంటామని కోరుకుంటూ ఎన్డీఏ పక్షాన్ని ఎప్పుడు కూడా ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదని మా ఎమ్మెల్యే గారు మా అధికారులు కూడా పర్యవేక్షిస్తున్నారు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం తుఫాన్ నిమిత్తం రాష్ట్ర ప్రభుత్వం అందరికీ హెచ్చరికలు జారీ చేసి ప్రభుత్వ యంత్రాంగాన్ని పూర్తిగా మరి ప్రజల కోసం సర్వీస్ చేయాలి ఎవరికి సెలవులు ప్రకటించకూడదని చెప్పిన సందర్భంలో తాడేపూడును కాన్స్ట్యెన్సీ నుంచి మరి ఎంఆర్ఓ గారు కానీ ఎంఆర్ఓస్ అండ్ మన కమిషనర్ గారు పూర్తి బాధ్యత తీసుకుని నోడల్ ఆఫీసర్స్ అందరూ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ డ్యూటీ చేశారు వాళ్ళందరికీ ముందుగా వాళ్ళకి కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే చాలామంది గవర్నమెంట్ అధికారులు మనం ఏదో జీతం తీసుకుంటాం కాబట్టి ఏదో వెళ్ళిపోతారు అలా కాకుండా ప్రభుత్వ నిబంధనల మేరకు ప్రజలు క్షేమం దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాలన్నీ చేసినందుకు వారికి ఫస్ట్గా అభినందన తెలియజేస్తూ మరి ఎందుకంటే ఏదైతే తుఫాను మనకి విధ్వంసం చేయకుండా భగవంతుడు ఆశీస్సులతో అందరూ బయటపడ్డం కొన్ని కుటుంబాలు అయితే నిరాశారు ఎందుకంటే యానాదుల కాలనీ అనేది చిన్న చిన్న గుడిసుల్లో ఉంటారు ఈ వర్షాన్ని కూడా వాళ్ళ గుడిసులు పడిపోయే పరిస్థితి కాబట్టి ఆనందం తీసుకొచ్చి మన జిల్లా పరిషత్ స్కూల్లో ఉన్నత పాఠశాలలో ఇక్కడ పెట్టి వాడికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇవన్నీ కూడా ప్రభుత్వం కొన్ని చేసినా కొన్ని మనం చేయవలసిన అవసరం ఉంటుంది ప్రజలు కూడా స్పందన ఇక్కడ ఉన్నటువంటి ఎర్ర సీను కానీ అక్కడ మా ఇన్ఛార్జు రూరల్లో కూడా మరి జగన్నాథపురం రావిపాడు అదేవిధంగా పరిబెళ్ళ అప్పారావుపేట జగన్నాథపురం ఈ గ్రామాల్లో కొంతమందిని దాదాపు వంద కుటుంబాలు మనం వాళ్ళ పునరావాసం కల్పించడం వారి భోజనాలు ఏర్పాట్లు కానీ అన్ని చేయడం జరిగింది అదేవిధంగా ఈ వర్షం తగ్గేంత వరకు కూడా వాళ్ళకి శ్రేయస్సుగా ఉంచి మరి వాళ్ళందరినీ మళ్ళీ ఈ వర్షం తగ్గిన వెంటనే వాళ్ళ వాళ్ళ ఇళ్ళలోకి వాళ్ళని పంపించి ఏర్పాటు చేస్తాం ఏది ఇల్లు కూలిపోయానో వాళ్ళందరూ కూడా శాశ్వతంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు పరిష్కారం చేస్తామని చెప్పారు దాని ప్రకారం వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చి బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంది మరి ఈ కార్యక్రమంలో విచ్చేసిన పలువురు వెంకటేశ్వరరావు గారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రామలక్ష్మణులు గిరిగారు మరి పసలు వెంకటాచలం గారు మరి కాశీ గారు అందరూ కూడా ఈ అందరం మన సమిష్టి బాధ్యత పార్టీలకు అతీతంగా పనిచేయవలసిన అవసరం ఉంది ఇక్కడ ఎవరున్నా కష్టాన్ని చూడాలి మనం ఆ కష్టాన్ని చూసి అందరూ ఆకలితే లేకుండా చూస్తాం అదే విధంగా ఈరోజు వారందరూ కూడా రేషన్ బియ్యాన్ని అది ఇచ్చే బాధ్యత కూడా ప్రభుత్వం తీసుకుంటుంది ఎందుకంటే వారు రెక్కార్తంగా డొక్కడదు ఈ మూడు రోజులు పని చేయలేదంటే తింటా ఉండదు కాబట్టి వారందరికీ ఎవరైతే ఇబ్బందులు ఉన్నారో కుటుంబాలు ఐడెంటిఫై చేసాం వంద కుటుంబాలు ఉంటాయి ఆ వంద కుటుంబాలకు కూడా రేషన్ సరుకులు అన్నీ కూడా ఫ్రీగా ఇచ్చే బాధ్యతనే ప్రభుత్వం తీసుకుని నేను కలెక్టర్ గారితో మాట్లాడి జిల్లా మంత్రి గారితో మాట్లాడి అవన్నీ కూడా ఇవాళ సాయంత్రానికి రేపు అరేంజ్ చేస్తామని కూడా తెలియజేస్తా ఉన్నా వర్షం మళ్ళీ ఇలా వస్తా ఉంది కాబట్టి ఎవరు భయపడద్దు తుఫాన్ అయితే తెరం దాటింది కాబట్టి మనం గండం గట్టెక్కినట్టే రైతులకి కొంత ఉపశమనం కొన్ని చేలు పడిపోయినాయి అవి కూడా చూసి వచ్చాం అప్పుడు కృష్ణంపాలు అల్లంపురం కొన్ని గ్రామాల్లో రాయిపాడు ఇవన్నీ కూడా పడిపోవడం జరిగింది ఇప్పటి వరకు పద్నాలుగు వందల ఎకరాలు నమోదైంది ఇంకా ఎంత ఉందో కూడా లెక్కేసి డ్యామేజ్ ఏం జరిగింది అనేది రైతు నష్టపోకుండా ఈ ప్రభుత్వం ఆదుకునే విధంగా మనం అందరం డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా తెలియజేస్తాం ఇవన్నీ కూడా నివేదికలు ఎప్పుడప్పుడు పంపుతూ ఉన్నాం రోజు ఇప్పుడు వరకు వచ్చింది పద్నాలుగు వందలు ఈ గాలి ఈ వర్షం ఉంటే ఇంకా ఉన్న చేలు కూడా పాడవుతాయి కాబట్టి ఖచ్చితంగా అవి కూడా పాడవు పాడైన తర్వాత ఎంతో కొంత మన ప్రభుత్వం ఆదుకునే విధంగా చూడాలని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్